హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో మనము సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ అనేది డిస్కషన్ చేసుకోబోతున్నాం, గమనించండి. లాస్ట్ వీడియోలో మనము ట్వంటీ వరకు సైకాలజీ బిట్స్ అనేది డిస్కషన్ చేసుకోవడం జరిగింది. అవేంటి చూడండి ఒకసారి, మీకు ఒక ఐడియా ఉంటుంది. ఈరోజు కొత్తగా వీడియో ఎవరైనా చూస్తే వాళ్ళు వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఈ వీడియో ఎవరైనా మిస్ అయ్యింటే చూడండి ఫ్రెండ్స్. ఇది Telugu academy text book friends, గమనించాలి. ఈ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి ప్రాక్టీస్ బిట్స్ అనేది మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మనము ట్వంటీ వరకు అనేది లాస్ట్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో ఫార్టీ వరకు ప్రాక్టీస్ బిట్స్ అనేది చేద్దాము. ట్వంటీ నుంచి డైలీ ట్వంటీ ప్రాక్టీస్ బిట్స్ చేద్దాం. వీడియోలో ఎంత అవుతుంది ఫ్రెండ్స్, అందుకే నేను ట్వంటీ బిట్స్ మాత్రమే చెప్ పెట్టడం జరుగుతుంది, గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. చూడండి, ట్వంటీ వన్ బిట్, వ్యక్తి వికాసంపై పరిసరాల కన్నా అనువంశికత ఎక్కువ పాత్ర వహిస్తుంది అని తెలిపిన వారు ఎవరు ఈ క్రింది వాటిలో? ఇక్కడ క్వశ్చన్ బాగా అర్థం చేసుకోండి. వ్యక్తి వికాసంపై పరిసరాల కన్నా అనువంశికతకే ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది ఈ క్రింది వాళ్ళు ఎవరు చెప్పారు అని అడుగుతున్నారు. వాట్సన్, బాగ్లే, గోర్డన్. వీళ్ళు వాట్సన్, బాగ్లే, గోర్డన్ అనే వాళ్ళు పరిసరవాదానికి చెందిన వ్యక్తులు అనమాట. ఇక్కడ ఏమన్నాడు, అనువంశికతకే ఎక్కువ పాత్ర ఉందన్నాడు. అనువంశికతవాదులు ఎవరు? గాల్టన్. నేను అనువంశికతవాదులు ఎవరు అని కూడా నేను షార్ట్ వీడియో పెట్టడం జరిగింది, ఆ వీడియో కూడా చూసేయండి. నెక్స్ట్ సో ఆన్సర్ వచ్చేసి fourth one answer Galton. Next, Kohlberg ప్రకారం మంచి బాలుడు బాలికా నేపథ్య నీతి ఉండే దశ ఏంటి? కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతాలు ఉన్నాయి కదా, మూడు స్థాయిలు ఆరు దశలు ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ది ఏమొచ్చేసి పూర్వ సాంప్రదాయ, రెండు వచ్చేసి సాంప్రదాయ, మూడు వచ్చేసి ఉత్తర సాంప్రదాయ. సో ఆ మూడు స్థాయిల్లో ఒక్కొక్క స్థాయిలో రెండు దశలు ఉంటాయి. సో ఆ దశలు కూడా నేర్చుకోండి. ఇది ఏ దశ అని అడుగుతున్నాడు. ఇది రెండవ స్థాయిలోని మూడవ దశ అనమాట. రెండవ స్థాయి అంటే ఇది సాంప్రదాయ స్థాయి. దాంట్లో మూడవ దశ అయిన మంచి బాలుడు మంచి బాలికా నేపథ్య నీతి అనేది మూడవ దశ. So answer is third one. Next, పియాజే ప్రకారం సర్వాత్మకవాదం కనబడే దశ ఏది? ఇది టెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అడిగిన బిట్ అనమాట. పియాజే ప్రకారం, పియాజే ఉంది కదా సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, ఆ సిద్ధాంతం నుంచి ఒక ప్రశ్న రావడం జరిగింది. సర్వాత్మకవాదం కనపడే దశ ఏంటి? ఇంద్రియ, పూర్వ, మూర్త, నియత ప్రచాలక దశ అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి పూర్వ ప్రచాలక దశ. ఈ సర్వాత్మకవాదం కనపడే దశ ఏంటంటే పూర్వ ప్రచాలక దశ. ఈ పూర్వ ప్రచాలక దశలో రెండు ఉపదశలు ఉంటాయి, పూర్వ భావనాత్మక దశ, అంతర్బౌద్ధిక దశ. పూర్వ భావనాత్మక దశలోనిదే ఈ సర్వాత్మకవాదం అనమాట. సో ఆ దశలు కూడా క్లియర్గా నేను షార్ట్ వీడియో పెట్టడం జరిగింది, ఇప్పుడు కూడా చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో సంజ్ఞానాత్మక వికాస దశలు, ఇంద్రియ పూర్వ ప్రచార దశ, దీంట్లో రెండు ఉపదశలు ఉంటాయి, పూర్వ భావనాత్మక దశ, అంతర్బౌద్ధిక దశ. ఇయర్స్ కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి ఇయర్స్ కూడా. పూర్వ భావనాత్మక దశలోనే సర్వాత్మకవాదం లేదా జంతువాదం అంటారు. నెక్స్ట్ రెండు వచ్చేసి అహం కేంద్రీకృత భావనం. నెక్స్ట్ అంతర్బౌద్ధిక దశలోనే మళ్ళీ రెండు ఉంటాయి అన్నమాట, పదిలపరుచుకునే భావనాలోపం, అవిపర్యాత్మక భావనాలోపం లేదా ఏకమితి అని కూడా అంటారు. సో ఇదనమాట మూర్త అమూర్త ప్రచార దశలు. ఇవి ఇవి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఈ ఉపదశలు కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఏది అని అడిగాడు. వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఇంద్రియ చాలక దశ. ఇది జీరో టు టూ ఇయర్స్ వరకు ఉంటుంది. నెక్స్ట్ భాష గ్రహణ యంత్రం భావనను ప్రవేశపెట్టిన వారు Skinner, Bandura, Chomsky, Pavlov. So భాష గ్రహణ యంత్రం అంటేనే మనకి ఇంకా ఆన్సర్ చోమస్కీ వచ్చేస్తుంది. So answer is third one. Next వికాస సూత్రాలకు సం సంబంధించి తప్పుగా రాయబడింది ఏంది అని అడిగారు. సేమ్ ఇదే బిట్టు టెట్లో రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. సేమ్ యాస్టీస్గా దించేశాడనమాట. ఎక్కువగా టెట్లో బిట్స్ ఈ సై సైకాలజీ సంబంధించి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుంచి మ్యాక్సిమం బిట్స్ అనేది దిగిపోయినాయి ఫ్రెండ్స్ టెట్లో. లాస్ట్ టెట్లో ఫిబ్రవరి మంత్లో అయినా అక్టోబర్ మంత్లో జరిగిన టెట్లో అయినా ఖచ్చితంగా ఈ ఈ బుక్ నుంచే బిట్స్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ చూడండి బిట్ చూడండి. వికాస సూత్రాలకు సంబంధించి తప్పుగా రాయబడింది ఏంటి అన్నాడు. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, వికాసం సంచితమైనది, వికాసాన్ని ప్రాగుప్తీకరించలేము అని అన్నాడు. సో వికాసాన్ని ప్రాగుప్తీకరించలేము అన్నాడు. ఇక్కడ ప్రాగుప్తీకరించవచ్చు వికాసాన్ని. సో ఆ సూత్రాలు కూడా చూసుకోండి, ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి కూడా ఒక బిట్ వస్తుంది. ప్రతి ఏరియా నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అని టచ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, గమనించండి. సో ప్రతిదీ మనం చదువుకోవాల్సిందే. ఓకేనా friends. So answer is fourth one. Friends ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి friends. Next twenty seventh bit చూడండి. భాష వికాసం మొదట కేరింతలు, ముద్దు పలుకులతో ప్రారంభమై క్రమంగా సంభాషణలకు దారి తీయడాన్ని సూచించే వికాస నియమం ఏంటి అని అడిగారు. ఈ బిట్టు టెట్ టూ ట్వంటీ ఫోర్లో అడగడం జరిగింది. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఈ స్టేట్మెంట్కి ఈ వికాస సూత్రాలు ఉన్నాయి కదా, దానికి సూట్ అయ్యేది ఏంటి అని అడుగుతున్నారు, గమనించండి. ఓన్లీ మనము ఈ ఈ సూత్రాలు చదువుకుంటే కాదు ఫ్రెండ్స్, దానికి సంబంధించినవి కూడా మనం స్టేట్మెంట్స్ కూడా నేర్చుకోవాలి. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయని ఈ స్టేట్మెంట్కి దీనికి సంబంధమే లేదు. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, దీనికి దీనికి సంబంధం లేదు. వికాసం సంచితమైంది అన్నాడు, దీనికి దీనికి కూడా సంబంధం లేదు ఈ స్టేట్మెంట్కి దీనికి. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. సో ఈ స్టేట్మెంట్కి ఈ సూత్రానికి సంబంధించింది అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒకసారి ఇవి కూడా ఫోకస్ చేయండి. So answer is third one.
అంతే కదా ఫ్రెండ్స్. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. భాష వికాసం మొదట కేరింతలు, ముద్దు పలుకులతో ప్రారంభమై క్రమంగా సంభాషణలకు దారి తీయడాన్ని సూచించే వికాస నియమం ఏదంటే ఇదే కదా, ఒక ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. నెక్స్ట్ అన్వేషణ వయసుగా పేర్కొనబడే దశ ఏది? సేమ్ ఈ బిట్ కూడా టెట్లో రావడం జరిగింది. అన్వేషణ వయసు పేర్కొనబడే దశ ఏదంటే పూర్వబాల్య దశ. నెక్స్ట్ సహకార క్రీడ ఈ వయసులో మొదలవుతుంది. సేమ్ ఈ బిట్టు కూడా టెట్లో అడగడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. సహకార ఫిబ్రవరి మంత్లో రావడం జరిగింది ఈ బిట్టు. సహకార క్రీడ సహకార క్రీడ ఈ వయసులో మొదలవుతుందంటే మూడు లేదా నాలుగు సంవత్సరాల వయసులో మొదలవుతుంది సహకార క్రీడ అని. క్రీడల గురించి కూడా ఒకసారి చూసుకోండి. సమాంతర క్రీడ, ఏకాంతర క్రీడ, సహకార క్రీడ, ఆ క్రీడలు ఉంటే అవి కూడా ఒకసారి చూసుకోండి. So answer is second. పియాజే ప్రకారం అవిపర్యాత్మక భావనాలోపం కనపడే దశ ఏది? మనం ఇందాక చూసుకున్నాం కదా, కొన్ని ఉపదశలు ఉంటే దాంట్లో ఉన్నాయి చూసుకోమని చెప్పి ఇందాక నోట్స్ కూడా చూపించాం కదా. సో ఇక్కడ అవిపర్యాత్మక భావనాలోపం కనపడే దశ ఏదన్నాడు? పూర్వ ప్రచాలక దశ అనమాట. ఈ పూర్వ ప్రచాల దశలోనే ఉపదశలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇదైనా ఇవ్వచ్చు, ఆప్షన్లో ఇదైనా ఇవ్వచ్చు, లేదా అవిపర్యాత్మక భావన లోపం దేంట్లో కనపడే దశ అంటే అంతర్బౌద్ధిక దశలో అనమాట. సో అలాగైనా అడగొచ్చు, చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ పిల్లల్లో స్వీయ భావన లేదా ఆత్మభావన ప్రారంభమయ్యే దశ ఏది? ఇది కూడా టెట్ టూ ట్వంటీ ఫోర్లో అడగటం జరిగింది ఈ బిట్టు. పిల్లల్లో స్వీయ భావన లేదా ఆత్మభావన ప్రారంభమయ్యే దశ ఏదంటే పూర్వబాల్య దశలోనే ఆత్మభావన అనేది ప్రారంభమవుతుంది. నెక్స్ట్ చూడండి, కోల్బర్గ్ ప్రకారం శిక్షను తప్పించుకోవడానికి పిల్లల విధేయత చూపటం ఈ దశలో కనపడుతుంది. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతాలు ఉన్నాయి కదా, స్థాయిల గురించి చెప్పాను కదా, అదే దశల గురించి కూడా నేర్చుకోండి. శిక్షను తప్పించుకోవడానికి పిల్లల విధేయత చూపటం ఈ దశలో కనపడుతుంది. సో ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయ దశ ఒకటో దశ. దశలు ఉంటాయి కదా, ఒకటో దశ వచ్చేసి శిక్షా విధేయత, రెండో దశ వచ్చేసి సహజ సంతోషాల అనుకరణ, మూడో దశ వచ్చేసి మంచి బాలుడు మంచి బాలిక నేపథ్య నీతి, నాలుగో దశ నాలుగో దశ వచ్చేసి అధికార సాంఘిక, అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, అవి కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఎరిక్సన్ ప్రకారం స్వయం ప్రతిపత్తి సందేహం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే వయస్సు. ఎరిక్సన్ ప్రకారం స్వయం ప్రతిపత్తి సందేహం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే వయస్సు. ఇవి చూడండి, ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఉంటాయి, సద్గుణాలు ఉంటాయి, ఇయర్స్ ఇంపార్టెంట్, ఇవన్నీ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఆ వీడియో కూడా నేను చేయడం జరిగింది, షార్ట్ వీడియో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు ఈ వీడియో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇవి కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. మనోసాంఘిక వికాస దశలు, వయోపరిమితి, ఇవి కూడా ఇయర్స్ కూడా ఇంపార్టెంట్. మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి, అదేవిధంగా గుణం లేదా లక్షణాలకు సంబంధించింది అనమాట. ఇవి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇవి కూడా చూసుకోండి ఒకసారి. టెట్ ఖచ్చితంగా ఈ బిట్ అనేది ఈ ఏరియా నుంచి బిట్ వస్తుంది.
నెక్స్ట్ ఆప్షన్స్ చూడండి. ఇక్కడ స్వయం ప్రతిపత్తి సందేహం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే వయసు అడిగాడు ఫ్రెండ్స్, గమనించండి వయసు అడిగాడు. పుట్టినప్పటి నుండి వన్ ఒక సంవత్సరం వయసు వరకు, ఒక సంవత్సరం నుండి మూడు సంవత్సరాల వయసు మధ్య, మూడు నుండి ఆరు సంవత్సరాల వయసు మధ్య, ఆరు నుండి పన్నెండు సంవత్సరాల వయసు మధ్య అన్నాడు. ఇక్కడ సాంఘిక క్లిష్ట పరిస్థితి స్వయం ప్రతిపత్తి సందేహం అనమాట. ఇక్కడ ఒకటి నుండి మూడు సంవత్సరాల వయసు మధ్య ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి పూర్వ శైశవ దశ, రెండు వచ్చేసి ఉత్తర శైశవ దశ. ఫస్ట్లో సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? నమ్మకం, అపనమ్మకం. రెండోది ఏంటిది? ఉత్తర శైశవ దశలో రెండో క్లిష్ట పరిస్థితి ఏది? స్వయం ప్రతిపత్తి సందేహం అనమాట. అంటే రెండవది ఒకటి నుంచి మూడు సంవత్సరాల మధ్య వయసులో ఉంటుంది. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ మూడు వచ్చేసి క్రీడా క్రీడా దశ, నాలుగోది పాఠశాల దశ, నెక్స్ట్ ఐదోది పూర్వ వయోజన దశ, నెక్స్ట్ ఆరోది ఉత్తర ఉత్తర వయోజన దశ, సారీ కౌమార దశ ఉంటుంది మధ్యలో, కౌమార దశ, పూర్వ వయోజన దశ, ఉత్తర వయోజన దశ, వృద్ధాప్య దశ, ఈ దశలు కూడా ఉంటే ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ థర్టీ ఫోర్ బిట్ చూడండి. ఎరిక్సన్ ప్రకారం ఏడవ దశ ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఇది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా దశలు. ఫస్ట్ పూర్వ శైశవ దశ, రెండు ఉత్తర శైశవ దశ, మూడు వచ్చేసి క్రీడా దశ, నాలుగు వచ్చేసి పాఠశాల దశ, ఐదు వచ్చేసి కౌమార దశ, ఆరు వచ్చేసి పూర్వ వయోజన దశ, ఏడు వచ్చేసి మధ్య సారీ ఉత్తర వయోజన దశ, సారీ ఫ్రెండ్స్ మధ్య మధ్య వయోజన దశ, ఉత్తర కాదు మధ్య వయోజన దశ. సో ఎనిమిదోది వచ్చేసి వృద్ధాప్య దశ. ఇక్కడ ఏమన్నాడు? ఏడవ దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అడిగాడు. సో ఏడవ దశలో వచ్చేసి క్లిష్ట పరిస్థితి ఏంటంటే ఉత్పాదకత శబ్దత. ఇది ఎనిమిదోది అన్నమాట. ఎనిమిదోది ఏంటిది? వృద్ధాప్య దశ కదా. వృద్ధాప్య దశలో ఉన్న క్లిష్ట పరిస్థితి ఏంటంటే సమైక్యత నిరాశ. సో వాడు ఇక్కడ ఏడు అడిగాడు కాబట్టి ఉత్పాదకత శబ్దత అవుతుంది. Answer is third one. Next చూడండి థర్టీ ఫైవ్. ఎరిక్సన్ ప్రకారం సుమారు ఆరు నుండి పన్నెండు సంవత్సరాల మధ్య పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి? ఇక్కడ ఇయర్ ఇచ్చేసి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అని అడిగాడు. సో ఆరు నుండి పన్నెండు సంవత్సరాలు అంటే ఖచ్చితంగా అది పాఠశాల దశకు సంబంధించింది అనమాట. సో ఆ పాఠశాల దశకు సంబంధించిన క్లిష్ట పరిస్థితి ఏంటంటే శ్రమశీలత న్యూనత. So answer is fourth one. దీని సద్గుణం ఏంటి? సామర్థ్యం అనమాట. దీని సద్గుణం ఏంటంటే సామర్థ్యం. నెక్స్ట్ పాఠశాల దశలోని పిల్లలు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? సే ఇక్కడ అడిగిన బిట్టే ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ ఇయర్ వచ్చేసి ఇయర్ ఇచ్చేసి సాంఘిక క్లిష్ట పరిస్థితి అడిగాడు. ఇక్కడ వచ్చేసి పాఠశాల దశలో ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి అని అడుగుతున్నాడు. పాఠశాల దశలో ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి అంటే శ్రమించడం న్యూనత. నెక్స్ట్ ఇది ఈ పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం అనేది కౌమార దశకు సంబంధించింది. ఇది క్రీడా దశకు సంబంధించింది. ఇది ఉత్తర శైశవ దశకు సంబంధించింది స్వయం ప్రతిపత్తి సందేహం అనేది. నెక్స్ట్ ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి ఆఖరి దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? టెట్ టూ ట్వంటీ ఫోర్లో అడిగిన బిట్ అనమాట. ఆఖరి దశ అంటే ఏంది ఎరిక్సన్ ప్రకారం? వృద్ధాప్య దశ. వృద్ధాప్య దశలో మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి? సమైక్యత, నిరాశ. దీంట్లో ఉన్న సద్గుణం ఏంటంటే సూక్ష్మ బుద్ధి అనమాట.
నెక్స్ట్ ఎరిక్సన్ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి సిద్ధాంతంలో ఎరిక్సన్ మనోసాంఘిక సిద్ధాంతంలో పేర్కొన్న ఈ దశలో సంతృప్తి ఆశ అనే సద్గుణానికి కారణమవుతుంది. ఆశ ఇక్కడ సద్గుణం సద్గుణం ఇచ్చేసి ఏ దశలో అని అడుగుతున్నాడు ఫ్రెండ్స్, గమనించండి. సో అది పూర్వ శైశవ సారీ పూర్వ శైశవ దశకి సంబంధించిన సద్గుణం అనమాట ఆశ అనేది. ఉత్తర శైశవకి సంబంధించిన సద్గుణం ఏంటంటే మనోబలం. క్రీడా దశ అంటే లక్ష్యం, కౌమార దశ అంటే విశ్వసనీయత. అవి సద్గుణాలు కూడా చూసుకోండి, ఇందాక చూపించాను కదా ఆ టేబుల్, ఆ టేబుల్ బాగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఎరిక్సన్ ప్రకారం ఈ క్రింది మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని సంతృప్తికరంగా ఎదుర్కొంటే మనోబలం, ఇందాక చెప్పాను కదా మనోబలం అనే లక్షణం ఏర్పడుతుంది. ఈ మనోబలం అనే లక్షణం ఇక్కడ ఏమడిగాడు, సద్గుణం ఇచ్చేసి క్లిష్ట పరిస్థితి అడుగుతున్నాడు, దశలు అడగల, క్లిష్ట పరిస్థితి అడిగాడు. సో మనోబలమైన రెండవదైన రెండవ దశ అయిన ఏంటి క్లిష్ట పరిస్థితి అంటే స్వయం ప్రతిపత్తి సందేహం, అంటే ఉత్తర శైశవ దశ అనమాట. ఉత్తర శైశవ దశలోనే ఈ స్వయం ప్రతిపత్తి సందేహం అనేది సాంఘిక క్లిష్ట పరిస్థితి. ఇక్కడ మనోబలం అంటే సద్గుణం అనమాట ఇది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎరిక్సన్ ప్రకారం పాత్ర గుర్తింపు పాత్ర సందిగ్ధం అనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే వయసు ఎంత అన్నాడు. ఆరు నుంచి పన్నెండు అంటే ఇది పాఠశాల దశ అనమాట. పన్నెండు నుంచి ఇరవై అంటే కౌమార దశ, అంటే కౌమార దశలోనే కదా పాత్ర గుర్తింపు పాత్ర సందిగ్ధం అనే క్లిష్ట పరిస్థితి ఉండేది. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్. ఇరవై ముప్పై వచ్చేసి ఇది ఇది పూర్వ వయోజన దశ సంబంధించిన వయసు అనమాట. ఇది వచ్చేసి ముప్పై ఆరు అరవై సంవత్సరాలు అనేది ఇది మధ్య వయోజన దశకు సంబంధించింది అనమాట. సో ఇక్కడ ఓన్లీ పాత్ర గుర్తింపు పాత్ర సందిగ్ధ క్లిష్ట పరిస్థితి వయసు అడిగాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి twelve to twenty years second answer. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, thank you.